మనం ఎక్కడ టికెట్ తీసుకోవాలంట, ఎంతో చూద్దాం ఒకసారి. టికెట్ కౌంటర్,
పార్కింగ్
టికెట్ కౌంటర్ ఇది.
వాటర్ బండి
10 రూపాయలు. ఏ బండి? బండే కారా?
మాల్ బండి
10 రూపాయలు.
బైక్ అన్నా
10 రూపాయలు
మనిషికి 10 30
మనిషికి ఐదే.
5
ఐదేనా? 10 తీసుకో అన్న, ఇలా పండగ పడతాడు. 20 కొట్టే
టికెట్ 5 రూపాయలంట మనిషికి. పార్కింగ్ వచ్చేసి 10 రూపాయలంట బైక్కి.
కారుకి అయితే 150.
ఓకేనా? టికెట్ తీసుకుందాం.
భయ్యా క్యాషా ఫోన్ పేనా?
ఫోన్పే అన్నా? అవునన్నా అంతే.
ఇదన్నా
20 రూపాయల?
రైతు కాదు మనోడు అదే ఎవరు అదే
20 రూపాయలు కొట్టా.
టికెట్ ఇస్తావా?
20 రూపాయలు కొట్టా, మనిషికి 5 రూపాయలు బొమ్మ కాడికి పోవడానికి.
ఏంది బాధ్యతలే, ఎంతమంది జీతకాలు ఉన్నారు?
ఇదిగో చూడండి,
జాగ్రత్త దాబెట్టుకో.
20 రూపాయలు. బండికి 10 రూపాయలు, మనిషికి 5 రూపాయలు. మేము ఇద్దరం ఉన్నాం. ఇది గుండె బచ్చేది నేను. ఇది ఎంట్రింగ్ గేట్. ఇది ఎంట్రింగ్ గేటు. ఇదిగో టికెట్ తీసుకున్నాంగా. ఇదిగో బాబాయ్ టికెట్ ఇచ్చాను. ఓకే, ఓన్లీ సిన్సియర్ అంతే, టికెట్ తీసుకోలేదు. చూసారుగా లోపల ఎంట్రింగ్ ఫస్ట్ స్టార్టింగ్. వాటర్ బాగుంది, లొకేషన్ బాగుంది. నెమళ్ళు అయ్యి
వీడియో కాల్ చేస్తాను, చూస్తావా?
ఈ నైట్ వాటరింగ్ చేస్తారు అనుకుంటా, బాగా వస్తాయి వాటరింగ్. చూద్దాం, వాటర్ చల్లుతున్నాయి బాగా,
సరే మరి.
వాటరింగ్ భలే కొడుతున్నాయి. ఇదిగో మొత్తం అయ్యే
సరే మరి.
బొమ్మ, అది విగ్రహం.
అంబేద్కర్ బొమ్మ కాడ ఉన్నావే
ఓకేనా? విజయవాడ ఇది.
ఇప్పుడే అంటారేమో.
వాటరింగ్ ప్రూఫ్ బాగుంది, లొకేషన్ బాగుంది. ఇంత పూల చెట్లు మొత్తం, ఇంత గార్డెన్ బాగుంది. ముందు నీట్గా మొత్తం మార్బుల్ వేసారు, బాగా క్లాస్గా ఉంది. మార్బుల్ గ్రానైట్ వేసారు.
దోసకాయ పప్పు అప్పలాపేట చెప్పాడు చేస్తాడు.
చూడండి ఎంత నీట్గా ఉందో
ఏ బొమ్మదా
చూసావా, ఎంత బాగుందో, క్లాసుగా ఉంది. అంబేద్కర్ బొమ్మ
11:30కు వచ్చాము, దొల్లాడటానికి వచ్చాడు మా మనోడు. దయచేసి అందరూ రండి.
కరెక్ట్గా చెప్పాలి. బొమ్మ కాడికి వచ్చాం, ఎలా ఉంది? బాగుంది కదా, మంచిగా ఉంది. మా జింగిరి దోస్తి అది కూడా వీడియో తీసుకుంటుంది. ఆ సెల్లో ఏం రాదు, ఎవరో సోమెంటింగ్ చేస్తాడంతే. బొమ్మ బాగుంది నీట్గా, ఇక్కడ అంతా క్లాస్గా ఉంది. ఓకే బాగానే చూశారుగా. ఏడొక నెమలి, ఇది ఇక్కడ ఒక నెమలి,
అది అట్ట రావాలి ఫోన్ అంటే అది.
క్లారిటీ బాగుంది కదా. ఇక్కడ ఒక నెమలి, ఇది ఇక్కడ ఒక నెమలి. అంతా వాటర్ అంతా బాగుంది అసలు. వనం, పూలవనం అంటారు చూసావా, అట్లాగా క్లాసుగా ఉంది ఇక్కడ. ఇదే ఫస్ట్ సారి నేను రావడం, నాకైతే మంచిగా అనిపించింది. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు విజయవాడ, బాగుండిద్ది. క్లాసుగా ఉంది బాగా నీట్గా, ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా బాగా చేశారు. ఓకేనా, బాగా క్లాసుగా ఉన్నాయి ఇక్కడ అంతా బాగుంది నీట్గా. చూసారా ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్గా ఉంది. లోనికి వెళ్దామా? ఫోటోలు తీసుకుంటున్నాడు చూడు ఎలా తీసుకుంటున్నాడు. ఫ్రీ ఏదైనా ఫ్రీ అయితే ఏమైనా తీసుకుంటాడు. బాగుంది కదా లొకేషను. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడ. బాగా నీట్గా ఉంది అంతా గ్రానైట్. చూడు ఎంత ఒక్కటి క్లాసుగా ఉంది మనకి. అసలు అన్ని పూలు, అన్ని చెట్లు చూడండి, అసలు పూలు అన్ని మొత్తం. సరే లోనికి వెళ్దాం ఒకసారి, ఏమేమి ఉన్నాయో చూద్దాం.